హాయ్ అండి, welcome to my channel. ఇదిగోండి, ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికాడ మామిడికాయలు అయితే ఉన్నాయన్నమాట. చెట్టు కోద్దాం రండి, వచ్చేసేయండి చూద్దాం. ఇదిగోండి పట్టుకున్నాను అనమాట గెడ. మనము ఫస్ట్ టైం కోయడం, ఎలా కోస్తున్నానో చూసేసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, తొలికాయ కోసేసాను, వచ్చేసింది. ఇదిగోండి, దింపడం అయితే కుదరట్లేదు, ఎలాగోలా ట్రై చేసి కోసేసాను అనమాట కాయలు. మా అబ్బాయి కాయలు చూపిస్తున్నాడు. అసలు కొయ్యలేకపోతున్నాము, సాలు వచ్చేస్తుంది కాయలు కోసేసరికి నాకు. పైకైతే డాబా పైకి అయితే వెళ్ళిపోయాం అనమాట. అక్కడ ఇగో నారింజ చెట్టు, ఇవి తీయగా ఉంటాయి, చాలా టేస్టీ కాయలు మాత్రం. ఇవి పెద్దగా ఉన్నాయని చెప్పి 2 కాయలు కోసాము. ఇంకా ఈ పైన మామిడికాయలు బాగా కనిపిస్తున్నాయి, కోద్దామని చెప్పి ఇంకా మా మరదలు నేను ట్రై చేసి కోసాం ఫ్రెండ్స్. మరి గడైతే రావట్లేదు, ఒక్కోసారి చిక్కు పట్టేస్తుంది కాయ కోస్తుంటే. అది అలా అయితే కోసేసాను. కింద మా అమ్మకి అందిస్తున్నాం మేము, ఆమె అయితే కాయలు తీసుకుంటుంది. అమ్మ వాళ్ళకి ఇంటి వెనకమాలండి, వాళ్ళని చెట్టు అయితే అడిగామన్నమాట, కోసుకోమన్నారు. అయితే మొత్తం కోసేసామండి. ఇగోండి ఇన్ని అయితే కోసాం, మొత్తం 60 కాయలు అయితే కోసుకున్నాం. ఇవి కొన్ని పచ్చడికి తొక్కుడు పచ్చడి వేద్దామని చెప్పి కోసుకున్నాం. ఈ చిన్న వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.